మైనింగ్ అండ్ మినరల్ దేశానికి ఆర్థిక మూల స్తంభాలని కేంద్ర మంత్రి kishan reddy అన్నారు. హైదరాబాద్ బేగంపేటలో జరిగిన మినరల్ ఎక్స్‌ప్లొరేషన్ హ్యాకథాన్ critical mineral road షోలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా డీఎఫ్ఎఫ్ పోర్టల్ను kishan reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఏడులోపే భారత్ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెందుతోందన్నారు. డెబ్బై ఏళ్లు దాటినా ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉన్నామని తెలిపారు. రెండు వేల నలభై ఏడు వరకు అభివృద్ధి చెందిన దేశంగా చేయాలని మోదీ లక్ష్యంగా పెట్టుకున్నారని అన్నారు. దేశం ఆత్మనిర్భర్ భారత్గా ఎదగాలంటే మైనింగ్స్ అండ్ మినరల్స్ భాగస్వామ్యం ఉండాలని అన్నారు. మైనింగ్ అండ్ మినరల్ దేశానికి ఆర్థిక మూల స్తంభాలన్నారు. ప్రపంచానికి జింకును అందించింది భారతదేశమని తెలిపారు. మినరల్స్ విషయంలో ఇతర దేశాలపై ఆధారపడి ఉన్నామని, బొగ్గు అంశంలో ఆ అవసరం లేదని, దేశానికి కావలసినంత బొగ్గు ఉత్పత్తి చేసుకునే స్థాయికి ఎదిగామన్నారు kishan reddy.
చాలా వెనుకబడి ఉండేవాళ్ళము. రెండు వేల పద్నాలుగులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో అనేకమైనటువంటి మార్పులు కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. గతంలో మనం చాలా పెద్ద ఎత్తున విదేశాల నుంచి వచ్చేటువంటి బొగ్గు మీద ఆధారపడే మన దేశంలో విద్యుత్ ఉత్పత్తి జరిగేది. స్టీలు ఇండస్ట్రీలో ఉపయోగించేటువంటి వాళ్ళము. అదేవిధంగా వ్యవసాయానికి ఉపయోగించేటువంటి ఎరువుల తయారీలో కూడా బొగ్గు చాలా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. ఈరోజు మూడు ప్రధానమైనటువంటి సెక్టార్స్లో ఈరోజు మనము మన దేశంలోనే ఈరోజు బొగ్గు ఉత్పత్తి చేసుకొని సెల్ఫ్ సఫిషియెంట్గా ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో మనము ఈరోజు ముందుకెళ్తా ఉన్నాము. ఆ దిశలోనే అనేకమైనటువంటి రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. కాబట్టి అదేవిధంగా మినరల్ సెక్టార్స్లో కూడా ఈరోజు మనము మరి ఉదాహరణకు ఒక కాపర్ తీసుకుంటే ఈరోజు కాపరు ఉపయోగించినటువంటి ఇల్లు ఉండదు. చిన్న ఎలక్ట్రిసిటీ బల్బు పెట్టుకోవడానికి వైరు కావాలంటే కూడా కాపర్ వైరు ఉపయోగించాల్సి ఉంటుంది. అటువంటి కాపర్ ఈరోజు తొంభై ఐదు శాతం కాపరు ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం. కాబట్టి ఈ రకంగా అనేకమైనటువంటి మినరల్స్ మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. దానిని తగ్గించి మన దేశంలో ఉన్నటువంటి మినరల్స్ను బయటికి తీసి మనము సెల్ఫ్ సఫిషియెంట్గా ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో భారత ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లోనే ఈ యొక్క మినరల్ సంబంధించినటువంటి మైనింగ్ యాక్టివిటీ, అందులో క్రిటికల్ మినరల్స్ ఏవైతే ఉంటాయో అవి కేంద్ర ప్రభుత్వము మానిటరింగ్ చేసి రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వాటన్నిటిని కూడా మైనింగ్ చేసేటువంటి దిశలో ముందుకెళ్తూ ఉంటాం. కాబట్టి ఆ యొక్క పారదర్శకతతో ఈ యొక్క మైనింగ్ యాక్టివిటీని, మినరల్ మైనింగ్ యాక్టివిటీని ముందుకు తీసుకెళ్లాలని, ఎక్స్ప్లోరేషన్ చేయాలని ఈరోజు భారత ప్రభుత్వం నిర్ణయించి ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం.